కొలీజియం విభేదించే రాచరికమా, ఆచరించాల్సిన ప్రజాస్వామ్యమా? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సుప్రీంకోర్టు న్యాయమూర్తులను, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులను నియామకాలు మరియు బదిలీలను భారత ప్రధాన న్యాయమూర్తి మరియు నలుగురు సుప్రీంకోర్టులోని అత్యంత సీనియర్ న్యాయమూర్తుల ఫోరం ద్వారా నిర్ణయించబడే వ్యవస్థ సుప్రీంకోర్టు కొలీజియం. రాజకీయ పార్టీలు ప్రభుత్వాన్ని స్థాపించి తమ పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులకు నామినేటెడ్ పదవులు కట్టబెట్టి అనేక సంస్థలను రాజకీయ పునరావాస కేంద్రాలుగా మార్చడం మనకు తెలియనిది కాదు. జడ్జీలు జడ్జీలను నియమించుకునే విధానాన్ని బాహాటంగానే రాజకీయ పార్టీలు నాయకులు రాచరిక విధానంగా అభివర్ణిస్తూ విమర్శిస్తున్నారు. ఇప్పుడున్న రాజకీయ రంగం జోక్యాన్ని బట్టి కొలీజియం విధానమే ప్రజాస్వామ్య వ్యవస్థలో న్యాయ వ్యవస్థకు శ్రీరామ రక్ష.